అడిషనల్ డీజీపీ బాబురావు గారు మాట్లాడడం జరిగింది. నేను కూడా కొన్ని విషయాలు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇంత జరిగిన తర్వాత క్రైస్తవ సమాజం యావత్తు కూడా ఈ మృతి మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఒక మీడియా ట్రయల్ జరగడం అనేది చాలా విచారకరము. ఒక మీడియాని కొన్ని బయటకు తీసుకొచ్చి, ఇదిగో చూడండి, ఈయన తాగాడు, రోడ్డు మీద ఊపుకుంటూ వెళ్తున్నాడు, పడిపోయాడు, ఇది యాక్సిడెంటే, ఇది హత్య అయ్యో కాదు అన్నట్టు నిరూపించే విధంగా కొన్ని ప్రయత్నాలు చేయడం, మరి వారు ఈ వీడియోలకి ఏంటి ఆధారం అనేది కూడా ఎక్కడ బయటపడటం లేదు. ఆధారాలు ఉంటే, ఇవి జెన్యున్ వీడియోస్ అయితే వారికి నా విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఒక ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేశారు. ఆ ఇన్వెస్టిగేషన్ టీంకి సమర్పించాలని చెప్పి నేను మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా.